మమ్మీ అటనే తింటా.
అందుకే అన్నం పెట్టిన.
అవ్వ గ్రేట్ మమ్మీ.
ఇది నేను కిచెన్లో ఉంటే చూడండి, మా ఇంట్లో ఉన్న పల్లీలన్నీ ఎత్తుకుపోయి ఆడ పెట్టుకుంది.
అమ్మ దేవుడు డబ్బులు ఇస్తారు మనకి.
పాపం ఎంత ఆకలేస్తుందో, దాన్ని బాగా చూడలేక అన్నం పెట్టినా. ఇప్పుడు అన్నం తింటుంది. ఆ పల్లీల మొత్తం చూడండి పల్లీలు, ఆ కవర్ అన్నీ ఎత్తుకుపోయి ఆడ పోసుకుంది నీట్గా.
తినని అవ్వ ఏం కావాలి,
ఏం చేస్తాం?
ఏం కాదు కాదురా, ఇలా తెచ్చినాం కదా, రోజు వస్తుంది అది. మనం ఎప్పుడైనా
దేవుడు మనకు డబ్బులు ఇస్తాడు.
డబ్బులు ఇస్తా పక్కన పెట్టి డోర్ తీసి పెడతాం, అది కరిస్తే వచ్చి కరుస్తే కూడా.
ఏం కావాలి అగ్గ అందుకే ఫస్ట్
పాపం ఎంత ఆకలేస్తుందో దానికి.
అవును.
ఫస్ట్గా తింటుంది.
అందుకే చూడాలి చిక్కిపోయి చిక్కిపోయింది.
మేము
నువ్వు స్నానం చేసుకోపో, స్కూల్ టైం అవుతుంది. అది ఏమనట్లే కదరా పాపం.
తింటుంది, ఏమట్లే. మన లెక్కనే సగం సగం తింటుంది కదా మమ్మీ, మైరా లెక్క కదా మమ్మీ. మైరా ఏం చేస్తుందో అంతే చేస్తుంది ఇది.
పల్లీలన్నీ ఎత్తుకుపోయి ఆడ పోసుకుందిరా.
ఏం కావాలి మమ్మీ మనకి ఇంకా పల్లీలు ఎందుకు? ఎన్ని నా పల్లీలు మనకి ఇచ్చిన పల్లీలు ఎన్నట అంట ఇంకెళ్ళిపోయి.
ఇవ్వాలిరా, ఎందుకు?
అదే నేను అనేది. ఏం కావాలి ప్యాకెట్ తీసుకోపోయింది.
రెడీగా పో, రెడీగా పో.
నేను ప్యాకెట్ కాదు కొన్ని తీసుకోపోయింది.
నేను సౌండ్ వస్తుంది అబ్బా అనుకున్నా. ఇట్లా చూసే వరకు ఏముంది, ఉల్లిగడ్డలు కింద పడేసింది, ఆ కవర్ ఎత్తుకుని ఉరుకుతుంది.
ఆ,
అది కవర్ ముడేసింది కదా, ఎత్తుకు ఉరికింది. ఆడిపోన ఊడిపడింది. తింటుంది ఒకసారి.
ఎట్లా దూకింది మా అట?
దూకింది.
దుంకొచ్చు కదా
దూకింది.
దానికి, దుంకొచ్చు.
నీకు కనిపించిందారా కోతి?
ఇగో ఈయన్నే అగో అగో మన అన్ని తింటుందిరా. ఆకలి
అగో మన పల్లీలు ఎత్తుకపోయింది చూడరా మైరా.
ఆకలేస్తుంది మమ్ము.
అన్నం పెట్టిన దానికి ఇంకో పల్లీలు ఎత్తుకపోయింది చూడు ఎట్లా తింటుంది. అన్నం ఏరేరు తింటుంది పాపం, దానికి ఎంత ఆకలిస్తుందో.
పల్లీలే కావాలంట.
ఇంకొకసారి కొనుక్కుందాం ఓకేనా?
మళ్ళీ కొనుక్కుందాలే నాన్న. అవి మరి దాన్ని అడిగి ఇయ్యమను, అది ఇయ్యమనరా. మా పల్లీలు ఎత్తుకపోయినా ఇయ్యను, ఉరుకొస్తుంది మన మీదకి.
మళ్ళీ
కొనుక్కుందాం మళ్ళీ. పాపం ఆమెకు ఆకలేస్తుంది కదా.
మమ్మీ అబ్బాయి అమ్మా,
బాయో గర్లరా నేను చూడలేదు సరిగా.
అది అబ్బాయి లెక్కనే ఉందమ్మా.
పాపం ఎంత ఆకలేస్తుందేమోరా.
ఎందుకంటే వైట్ షేడ్స్ ఉన్న దగ్గర అది అబ్బాయి అని మా టెక్స్ట్ బుక్ ఉందమ్మా.
ఎవరో రాజా హాయ్ అంట. హాయ్.
ఆ పక్కనే ఉన్నాయి పల్లీలు చూడండి.
ఎందుకు మమ్మీ?
ఆ పల్లీలు ఇంట్లో, నేను ఇంట్లో కిచెన్లో ఉన్నా. ఉల్లిగడ్డలు పడేసి కిచెన్లో నుంచి పల్లీలు ఎత్తుకపోయింది. ఆ పల్లీలు పాపం ఒక్కొక్కటి ఒకటి ఒలుచుకొని తింటుందని ఇంట్లో అన్నం తీసుకొచ్చి పెట్టినా. ఇప్పుడు అన్నం తింటుంది. అది చూడరా, అడవిలో ఉందనుకో దాని హెయిర్ అంతా స్మూత్గా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, దాని హెయిర్ చూడు ఎట్లుందో. కడుపు నిండా ఫుడ్ లేక తినడానికి తినలేక. బనానా లేవు మన ఇంట్లో.
ఏం కాదు,
బనానా ఉంటే బనానా వేసేవాళ్ళం.
బనానాలు ఉంటే బాగుంటుంది కదా మమ్మీ.
అది వాటర్
అన్ని బనానాలు తీసి అయిపోయింది. ఏం కాదు, మనకేం వద్దు.
అన్నం పైన.
బనానాలు తింటే మంచిగా ఉంటాయి.
లేవు కదా బనానాలు, అందుకే అన్నం పెట్టిన. ఆ పల్లీలు తీసుకుపోతుందో వదిలేసిపోతుందో.
ఏం కాదు మమ్మీ, అవ మెల్లమెల్లగా తింటుంది.
ఎట్లా తింటుందిరా బయట?
ఈ విషయం మా ఫ్రెండ్స్ చెప్తాను.
మా ఈరోజు ఆ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ చెప్తా.
ఏమని చెప్తావు నీ ఫ్రెండ్స్కి?
తోటి అవి పప్ప తిన్నాను తింటా.
మా ఇంటికి వచ్చి పప్పులు ఎత్తుకుపోయిందని చెప్తావా? మా మమ్మీ అన్నం పెట్టిందని చెప్తావా? చూడు మనల్ని చూస్తుంది.
ఏయ్
హాయ్ చెప్పు. హాయ్ హనుమాను,
హనుమాన్ కదా మమ్మీ, తినేది హనుమాన్ కదా,
జై శ్రీరామను.
మా మా అక్కడ
హనుమంతుడు మా కూల్ ఇంకా.
కోతిగా హనుమాన్
హనుమానను.
అమ్మ పేరు అమ్మ మా తోటి.
కోతి. జై హనుమాన్ రా మా పేరు.
కాదా? అవును, కోతిని హనుమాన్ అని పేరు.
హనుమాన్ అనాలి నాన్న.
అమ్మ అన్నొద్దు అన్నొద్దు.
అనాలిరా,
హనుమానేరా
ఆయన ఆంజనేయుల స్వామిరా, తెలుసా?
మా
పొద్దున్నే మన ఇంటికి ఆంజనేయ స్వామి వచ్చినారు.
మా అదేమది?
సాక్సా?
నాదే.
అనక్కది.
అది కూడా తింటారా కొంపదీసి?
ఎందుకురా
డాడీ తింటూ అనుకో బాట పలేట.
వద్దు అట్లా అనొద్దు.
తప్పు, అట్లా అనొద్దు.
అమ్మ అమ్మ తింటే అమ్మ తింటూ ఇంకోటి వచ్చే కదా.
ఒక కోతిని చూడటానికి రెండు కోతులు ఇక్కడ వెయిటింగ్. అఫ్కోర్స్ నేను కూడా మూడో కోతిని.
అది వచ్చి.
ఇంకా వండి, స్కూల్ టైం అవుతుంది, బండి.
ఆహా.
లేట్ అవుతుంది, పండి. బాయ్ చెప్పు.
ఆహా.
హనుమానను, తుమ్మన్నాను, కోతి బావ కోతి బావాను,
అమ్మ.
జై శ్రీరామను.
జై శ్రీరామ్.
పారా, డోర్ పెడతా. మళ్ళీ లోపలికి వచ్చింది అనుకో, అందరం డాన్స్ చేస్తాం ఇక.
ఆ? ఏం కాదు మమ్మీ, అది కూడా వేస్తుంది డాన్స్.
కాదురా, అన్నం పెట్టబట్టి పాపం అన్నం తినది. లేకపోతే ఆ పల్లీలు ఏరి ఏరి ఎంతసేపు తినేది? ఇప్పుడు అది లేచింది అనుకో, కాకులన్నీ వస్తాయి తినడానికి.
వద్దులేమమ్మ, కాకు ఆ కాకిలు వస్తే ఒక్కొక్క దెబ్బ దెబ్బ కొట్టేసి లేకపోతే నేనే దూకుతా మమ్మీ ఆడి.
మొత్తానికి పొద్దు పొద్దున మనం ఒక మంచి పని చేసినాం రా.
మా నేను ఆకి నేనే దుక్కుతా.
పల్లీలు ఇచ్చినాము, అన్నం పెట్టినాము కదా.
అదేం లాక్కుంది కదా పల్లీలు, ఏం కాదు.
జేజా మనకి గిఫ్ట్ ఇస్తాడు.
ఏం గిఫ్ట్ మా?
బాగా అవును, దేవుడు కాకి కావు కావు నిజమే అని చెప్తుంది. ఏదన్నా ఇస్తాడు.
ఆ కాకి రాని మమ్మీ, అది దూకి పోయి కప్పేస్తా.
పాపం వాటర్ రా దానికి.
తాకి రా.
వాటర్ కావాలా?
మరి తిన్నది కదా, దప్పికవుతుంది కదా, వాటర్ కూడా కావాలి.
ఇద్దామా?
ఎట్లా ఇద్దాం? దేంట్లో ఇద్దాం? దేంతో ఇద్దాం?
గ్లాస్ తోటి ఇద్దాం మరి.
నాకు భయం వేస్తుందిరా, మళ్ళీ ఒక్కరోజు పెడితే అది రోజు ఇంటికి వచ్చింది అనుకో, అప్పుడు ఎట్లా?
మా ఇంకో ఆచిక పక్కటి పోతాం.
కింద పోసి ఎట్లా అవుతానా? దానికి అక్కడ పెట్టాలి, పెడితే తాగేసిపోతుంది.
ఎట్లా మమ్మీ, ఎట్లా వెళ్దాం? ఐడియా మమ్మీ, తాడు కప్ ఏమంటారు
ఇంక చూడు, ఇంకుందేమని చూసుకుంటుంది చూడు.
ఇంకో
మమ్మీ?
ఆ,
ఇంకో వాటర్ తాగటి.
అమ్మమ్మ తాడు కప్పుదాం.
ఉమ్, ఉమ్,
ఏమంటారు, గ్లాస్కి పెడదాం.
ఉమ్,
ఆడ నెమ్మదిగా పోయి పెట్టి పెట్టి
ఉమ్. పోతుంది. బాగా చెప్పండి.
బాయ్ బాయ్ కోతి.
ఇంకుందిగా. వాటర్ కావాలని,
పల్లీలన్నీ మన పల్లీలన్నీ తీసి ఆడపోసి ఆగం చేసింది, పోతుంది ఇక.
వాటర్ కావాలనుకుంటాము, పెడదామా?
అవును, దప్పికేసినట్టున్నాయి.
పెడదామా మమ్మీ?
లేదంటే మామిడికాయలు చూస్తుంది, మామిడికాయలు తెంచుకుని తింటా. ఒక మామిడికాయ తెంచుకుని తిన్నది ఆల్రెడీ.
మమ్మీ ప్లీజ్ పెడదామా? తాడు తాడు పెట్టేసి పెడదాం.
ఇంక జాలే పన్నాను.
కోతి తిను.
మా తోటి
హ్మ్.
అమ్మ మామిడికాయలు తెంచుకుంటుంది కదా మమ్మీ.
అక్క.
అరే మామిడి పూత తెస్తుందిరా.
పూలు మమ్మీ చూస్తుంది మామిడికాయలు ఏడున్నాయో.
మామిడి పూత తెస్తుంది. మామిడి పూత తింటదా ఏంది? అయ్యో! ఆహా! అవి తింటుందిరా.
అవి కూడా తింటాయి ఆ కోతులు.
అవ్వ తింటుందిగా. ఇందాక కూడా తింటుంటే ఏంటబ్బా అనుకున్నా. అంటే దాహం వేసినప్పుడు అవి తింటే కావచ్చు.
అవునమ్మా తోటి తిను ఫస్ట్. ఆ తాత తిను. మా ఆ తింటా తింటలే.
హ్మ్.
ఏం కాదు, అయిపోయింది కదా అన్నం, అయిపోయింది కదా మమ్మీ,
హ్మ్. కడుపు నిండిందిలే ఇంకా దానికి.
అయిపోయింది కదా అన్నం, అందుకే దాహం వేసిందేమో తాగుతుంది. అంతే కదా మమ్మీ.
దాంట్లో ఏమో వెతుకుతుంది. మామిడికాయల పిందెలు ఉన్నాయని వెతుకుతుంది. అందులో ఏం లేవు.
అవునమ్మా మా అలా ఏం లేదు కదా.
అవును కదా!
అక్కడ ఉన్నాయి కదా
అమ్మ ఫుల్ ఉన్నాయి, అటు పోతే అయిపోయి ఆ కోతి.
హ్మ్. అంటే అల్ల చిన్న చిన్న పిందెలు ఉంటాయి. అవి తింటదేమో.
తోటి అక్కడ పైన ఉన్నాయి తెలుసావా?
మమ్మీ అగో
హ్మ్.
ఫస్ట్ తిను.
కోతి మనకి ఇస్తుంది మమ్మీ ఆ మ్యాంగోస్ తీసుకొని.
ఏంటి? పోతుంది.
అగో ఏం వదలే మమ్మీ, కూర్చుంది.
మామిడికాయలు అందుకుంటానికి ట్రై చేస్తుంది.
మమ్మీ ఇది మమ్మీ అది దుంకుతుంది, ఇంకా మామిడికాయ దాని మీద ఊసుతుంది, మామిడికాయ మీద పడ్డది, ఇట్లా లాగుతుంది, మళ్ళీ వచ్చేది.
హ్మ్. బాయ్. బాయ్ చెప్పు.
బాయ్.
కోతి.
తోటి తోటి
కోతి.
హనుమాన్
హనుమాన్.
అమ్మాన్
జై శ్రీరామ్.
హనుమాన్
చేసినా.
చెట్టెక్కిందిరా. కథం. బాయ్. మనకు బాయ్ చెప్పింది పాయిగా.
బాయ్ చెప్పిన.